नचला न जा।
उन्नीस ఎయిటీన్ ఫేస్ కా నైన్టీన్ ఫేస్ ఇంకా.
लेकिन वो ज्वाइन होता होता है नहीं होता।
ఈ అడవుల్లో అందరం కలిసి వాళ్ళ ఫార్మింగ్లో సుమారు వంద పైగా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకి ముఖాలు ఉన్నాయి, రుద్రాక్ష పోయిపోతున్నారు. అతని బండి చూడండి, ఆ రాళ్ళన్నీ కూడా ఊడిపోయి చెట్టబడ్డాడు పాపం. రుద్రాక్షకాయలన్నీ కోస్తున్నారు. అంటే పంచముఖాలు పోయిరు, అస్సలు పోయిరు, అవన్నీ రాలిపోవాల్సింది. కానీ ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు అయితే ఇప్పుడు కోస్తూ ఉన్నారు. అందరం కూడా రుద్రాక్షలు ఫార్మ్ కాడికి వెళ్ళేసి, అంటే రుద్రాక్షలు ఉన్నటువంటి చెట్ల దగ్గరికి వెళ్ళేసి ముఖాలు కలిగిన రుద్రాక్షలు కొయ్యాలని చెప్పేసి వెళ్తూ ఉన్నాం అందరం కలిసి నేపాల్లో. అతని బండి చూడండి, ఆ రాళ్ళన్నీ కూడా ఊడిపోయి చెట్టబడ్డాడు పాపం. ఆరామ్సే జాయ్, ఆరామ్సే జాయ్, बहुत ప్రాబ్లం ఈ రోడ్డు. నిజం చెప్పమంటే చా చాలా ప్రాబ్లం. అందులో వానాకాలం ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. ఈ అడవుల్లో అందరం కలిసి వాళ్ళ ఫార్మింగ్లో సుమారు వంద పైగా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకి ముఖాలు ఉన్నాయి, రుద్రాక్ష పోయిపోతున్నారు. అంత ఫ్యామిలీ అంతా బయలుదేరుతుంది, వాళ్ళతో పాటు నేను వెళ్తున్నాను మంచి రుద్రాక్షలు కలెక్ట్ చేయాలని చెప్పేసి. ఇంకా అటు పక్క పల్లెల్లో ఇంకా చాలా మంది దగ్గర రుద్రాక్షలు ఉంటాయి, కలెక్ట్ చేద్దామని చెప్తే సరే అని చెప్పేసి బయలుదేరుతున్నాం ఫార్మర్స్ దగ్గరికి డైరెక్ట్.
अघि नै त आइसक्यो भन्छ, अघि नै त आइसक्यो भन्छ।
రుద్రాక్ష చెట్టు చూడండి ఎంత పెద్దదో. కీరకాయ ఎంత పెద్దదో చూడండి కీరకాయ. రుద్రాక్ష చెట్ల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. రుద్రాక్ష కాయలన్నీ కోస్తున్నారు. అంటే పంచముఖాలు పోయిరు, అస్సలు పోయిరు, అవన్నీ రాలిపోవాల్సింది. కానీ ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు అయితే ఇప్పుడు కోస్తూ ఉన్నారు. పొద్దున్న నుంచి స్టార్ట్ చేస్తున్నారు రుద్రాక్షలు పోయడం. వీళ్ళు ముఖాలు కలిగిన రుద్రాక్షలు మనుషుల పైన కూర్చో ఉన్నారు చూడండి.
ఏదో ఒక పెద్ద రుద్రాక్ష గౌరీశంకర్లో ఎక్కువ ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష దొరికిందంట. అది చూడండి పైన మామూలుగా ఎనిమిది ముఖాల నుంచి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ముఖాలు అట్లా ఎక్కువ ముఖాల వరకు పద్దెనిమిది ముఖాలు పదిహేడు ముఖాల నుంచి లక్షలోకి వెళ్ళిపోతుంది రుద్రాక్ష ప్రైజ్ అనేది. పదహారు ముఖాలు కూడా ఎక్కువ వెళ్ళిపోతుంది పెద్ద సైజుని బట్టి రేటు. పద్నాలుగు ముఖాలు కూడా లక్షలోకి వెళ్ళిపోతుంది సైజుని బట్టి. అంటే తక్కువలో కూడా లభిస్తాయి, కాకపోతే వాటి యొక్క సైజు, పరిమాణం, క్వాలిటీ అన్నిటిని బట్టి రేట్లు మారిపోతుంటాయి. కాయలు కోసారు.
इन्द्रको यो तपाईँले फाल्ने भन्नुहुन्थ्यो, म खोल्दाखेरि यस्तो भएर जोड्यो।
లగ్భగ్ కిత్నా ముఖీ కా
खोल के देखेको
ఖుల్కే దేఖ్నా, ఓపెన్ చేసి చూడాలా అయితే మనకు
ये अठारह उन्नाइस का है, लेकिन वो
ఉన్నీస్ ఎయిటీన్ ఫేస్ కా నైన్టీన్ ఫేస్ ఇంకా
ज्वाइन होता होता है नहीं होता है।
దేఖ్నా
हाँ, आओ खोल के देखना पड़ता है।
ज्वाइन नहीं होगा।
జాయిన్ नहीं होगा।
ये चौदह से ऊपर है।
अशोकले अब काट्नु
పద్నాలుగు ముఖాలు ఉండొచ్చు, పదహైదు ముఖాలు ఉండొచ్చు అంటున్నారు.
ठीक है।
है। कहाँ कहाँ
ओ मलाई त्यो माथिल्लो त्यो तार बेरेको छैन, त्यहाँ रहेछ।
దండిగా ఉన్నాయి రుద్రాక్షలు.
नहुनु
మంచి ముఖాలన్నీ రాలిపోతాయి ఇంకొక నెల తర్వాత.
पक्कै
కాకపోతే ముఖాలు ఉన్న రుద్రాక్ష మటుకు కోసేస్తారు, టైం పడింది.
पक्कै।
మాగినాయి రుద్రాక్షలు పెద్దవైతే.
चौध मकै करारको साल
यो
మొత్తం ఇవన్నీ కూడా చెట్లు అన్నీ కూడా రుద్రాక్ష చెట్లు ఇవన్నీ కూడా పెద్దవన్నీ కూడా
हुन्छ।
ఇంకా వస్తూనే ఉన్నారు పైన. అయితే చాలా సెన్సిటివ్గా ఉంటుంది చెట్టు. మునగ చెట్టు ఏ విధంగా అయితే ఎక్కితే పటక్కున ఇరిగిపోతుందో అదే విధంగా అంతే సెన్సిటివ్గా ఉంటుంది. ఒక చెట్టు ఎక్కి రుద్రాక్షలు కోయాలంటే కనీసం వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు.
एउटा सुकेको मजा।
रस मेरो अन्त जोडिन्छ जोडिँदैन।
तर कान कान्छी अर्काउँदा यो अलिक काटेको थियो,
यो दाना सोच्ने लागेको सत्र अठार सत्र अठार हुन्छ नि घटीमा, उन्नाइसै हुन्छ।
यो यस्तो खाँदिएको छ कि
तल चाहिँ छातिएको छ।
छिटो खोलिहालौँ न हौ, म त दिक्क लाग्छ।
जा खोल्नु पर्यो अहिले।
ढुङ्गा।
పెద్ద చెట్లు, చాలా పాత చెట్లు కొద్దిగా ఇవి.
अलिक अलिक कुयो भने राम्रो।
बुरुस लिएर आऊ त।
उभै जाउँ न
క్లీన్ చేద్దాము, బ్రష్ తీసుకోండి అంటున్నారు. బ్రష్ తీసుకురండి, క్లీన్ చేద్దాం రుద్రాక్ష చూద్దాం ఎన్ని మొక్కలు అని చెప్పి. మనం తీసుకొచ్చే రుద్రాక్షలు కూడా ఇక్కడ ఒలిపించుకొని ఒరిజినల్గా మంచిగా తీసుకొని వస్తాం.
परै भयो।
ఎందుకంటే మన సాటిస్ఫాక్షన్ పనులనే ఒలిపించుకొని తీసుకోపోవాలని చెప్పి, ప్రజలకి ఉత్తమమైనటువంటి నాణ్యమైనటువంటి రుద్రాక్షలు ఇవ్వాలని చెప్పి.
हजुर।
म यता टुटा।
తుటా
त्यो भिडियोको कोही फाइदा नहीं।
ఫోర్టీన్ ఫేస్ కాయనా?
चौ चौध चौध फोर्टिन।
बा पन्ध्र बा पन्ध्र आउनु।
के
सोह्र भयो भने चाहिँ
नचला न जा।
जोडिएर न नहलाउने
एक दुई तिन चार पाँच, एक दुई तिन चार पाँच छ सात आठ नौ दस एगार बाह्र तेह्र चौध छ कि छैन?
పద్నాలుగు ముఖాల రుద్రాక్ష చాలా విలా చాలా విలువైనటువంటి పద్నాలుగు ముఖాల రుద్రాక్ష అనమాట అది ఇప్పుడు చూసినది. అలాగే గౌరీశంకర్ కూడా కిత్నా ముఖిక సోలముఖిక అయినా
सोह्र मुखे।
सोह्र मुखेको
సోలాముఖి పదహారు ముఖాలు, మృత్యుంజయ స్వరూపమైనటువంటి పదహారు ముఖాల రుద్రాక్ష ఇది చూస్తున్నది గౌరీశంకర్లో. అంటే శివపార్వతుల యొక్క సమ్మేళనంలో వచ్చినటువంటి గౌరీశంకర్లో పదహారు ముఖాలు అంటే మృత్యుంజయ యొక్క స్వరూపంలో వస్తుంది. ఈ పక్క ఒక పద పదకొండు లైన్స్ ఉన్నాయి, ఇటు పక్క ఐదు లైన్స్, మొత్తం పదహారు లైన్స్ తగిలినటువంటి గౌరీశంకరు చూస్తున్నారు కదా.
अलिक भिजाउनुपर्छ।
ఒక అద్భుతమైనటువంటి రుద్రాక్ష. ఇటు రుద్రాక్షను దర్శనం చేసుకోవడం కూడా అదృష్టం అని చెప్పాలి. దాన్ని తగలగలే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి మనస్ఫూర్తిగా ఆయన కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అది పద్నాలుగు ముఖాల రుద్రాక్ష పన్ను నుంచి క్లియర్ చేశారు.
चौध छ नभए
यहाँ यहाँ बिचमा
అందరు కూడా చూస్తూ ఉన్నారు.
सम्भावना यहाँनिर किन
అందరు కూడా ఎంత ఎక్సైటింగ్గా ఈ చెట్లన్నీ కూడా రుద్రాక్ష చెట్లు, ఇవన్నీ కూడా ఇన్ని ఇన్ని రుద్రాక్ష చెట్లు, ఇవి రెండు రుద్రాక్షలు ఇప్పుడు బయటపడ్డాయి. అన్నీ కూడా పంచముఖాలే ఉంటాయి. ఇలాంటి ముఖాలు కలిగిన రుద్రాక్షలు ఇన్ని చెట్లలో చాలా అరుదుగా లభిస్తూ ఉంటాయి.
तिन लाखको
అందుకని వీళ్ళంతా చాలా ఆనందదాయకంగా సంబరాలు చేసుకుంటున్నారు.
राजुको हातमा पुऱ्याउनु।
मलाई कहाँ दाना हुनु अनि किन्न आउनु भने त अनि दाजु जाउँ न उता गएर एक बोतल खाउँ कहाँ होइन नि हो भनेर।
कहाँ कान्छाले बनाएको हो यो घर?
జై కాశీ. ఇప్పుడు ప్రస్తుతానికి నేపాల్లో ఉన్నాం. నేపాల్లో రుద్రాక్షల కోసం వచ్చానమాట.
बाह्र भयो दाजु लु भने।
ఇప్పుడు మొత్తానికి అయితే పదహారు ముఖాలు గౌరీ శంకర్లు ఒక అద్భుతమైనటువంటి పెద్ద రుద్రాక్షని చూడడం జరిగింది. అలాగే పద్నాలుగు ముఖాలు కూడా కాయ నుంచి ఓపెన్ చేయడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి నేపాలీ రుద్రాక్షలు, చాలా స్ట్రెంతబుల్ రుద్రాక్షలు, నేపాల్వి పవర్ఫుల్ రుద్రాక్షలు అని చెప్పాలి.
हालिँदैन कुन?